Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ప్రస్తుతం మనం నారపల్లిలోని సిద్ధార్థ కాలేజ్ పక్కన ఉన్న సాంప్రదాయ తెలంగాణ ఇంటి వంటల దగ్గర ఉన్నాము. సంక్రాంతి అంటేనే పిండి వంటలకు ప్రత్యేకత. అలాంటిది ఇక్కడ ఈ సాంప్రదాయ తెలంగాణ ఇంటి వంటల వద్ద ప్రత్యేకత అంటే పిండి వంటలకే ప్రత్యేక స్థానం. ఇక్కడ మహిళలు సాంప్రదాయ పద్ధతిలో ఇక్కడ పిండి వంటలు తయారు చేస్తారు. అదేవిధంగా నాణ్యమైన ఆయిల్తో ఇక్కడ పిండి వంటలు, రకరకాల పిండి వంటలు తయారు చేస్తారని విన్నాం. అదేవిధంగా ఇక్కడ తయారు చేస్తున్న పద్ధతి ప్రత్యేకత ఏంటో ఇక్కడ మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం. సోని.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
6 మంత్స్ నుంచి.
ఎన్ని రకాల పిండి వంటలు చేస్తారు మేడం?
సకినాలు, గారెలు, మురుకులు, స్వీట్స్, పచ్చళ్ళు, పొడులు ఇలాంటివన్నీ చేస్తాం.
ఓకే ఓకే. అంటే ఒక్కరోజు ఒక పిండి వంటలా, లేదంటే రకరకాలుగా ఒక్కరోజు చేస్తుంటారా అట్లా?
ఒక్కరోజు అన్ని ఐటమ్స్ చేస్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఐటమ్స్ చేస్తుంటాం.
ఇక్కడ చేసినాయి అంటే మళ్ళీ రెగ్యులర్గా ఇక్కడ కస్టమర్స్ వస్తారా, లేదంటే ఇంకా ఇక్కడ ఎక్స్పోర్ట్ వేరే దగ్గరికి పంపిస్తారా?
వేరే దగ్గరకు పంపిస్తాం. యూఎస్కి వెళ్తాయి, బయటికి వెళ్తాయి, ఆర్డర్ ఇచ్చేసి వెళ్తారు.
ఓకే. అంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ వస్తాయి ఇక్కడ?
ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేస్తారు.
ఓకే. అంటే మీరు స్పెషల్గా ఏ ఐటమ్ ప్రిపేర్ చేస్తారు?
అరిసెలు, గవ్వలు, పల్లి లడ్డు, నువ్వుల లడ్డు, మురుకులు, కారపూస, మిక్చర్, బూందీ, బూందీ లడ్డు అన్నీ చేస్తాం.
ఓకే. ఓకే.
మైదా మాత్రం వాడం.
అవునా?
నో మైదా, నో
ఓకే.
మైదా వాడం. వాడిన ఆయిల్ మళ్ళీ వాడము. ఫ్రెష్ ఉంటుంది ఆయిల్ మాత్రం, సన్ఫ్లవర్ ఆయిల్.
ఓకే. ఇంకా పిండి వంటలతో పాటు ఇంకేం తయారు చేస్తారు మరి ఇక్కడ?
పచ్చళ్ళు, పొళ్ళు.
ఎలాంటి పచ్చళ్ళు తయారు చేస్తారు?
పచ్చళ్ళు నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. నాన్ వెజ్లో చికెన్, మటన్, ప్రాన్స్ ఉంటుంది. వెజ్లో ఉసిరికాయ, నిమ్మకాయ, కాకరకాయ, మళ్ళా టమాటో ఉంటుంది, అల్లం పచ్చడి కూడా ఉంటుంది.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు మేడం?
నేను 6 మంత్స్ నుంచి చేస్తున్నాను.
6 months same.
Same.
మీ పేరు?
నవీన.
రోజు అంటే పిండి వంటలు ఇట్లా పచ్చళ్ళు తో పాటు అంటే రెగ్యులర్గా పచ్చళ్ళు కూడా ప్రిపేర్ చేస్తారా? ఒకరోజు ఇవి ఒకరోజు ఇవి అని చేస్తుంటారు?
పచ్చళ్ళు చేస్తాము, పిండి వంటలు చేస్తాము.
ఇప్పుడు సంక్రాంతి పండగ కదా, ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటే ఇక్కడ అప్పాలకు, ఇక్కడ ముఖ్యంగా పిండి వంటలకు ప్రత్యేకత కదా. ఇప్పుడు ఇంకా నార్మల్ డేస్ కంటే కూడా ఇప్పుడు పండగ పూట ఏమన్నా ఇంకా మీకు పని ఒత్తిడి పెరిగిందా? అంటే గిరాకీ ఏమైనా వచ్చే కస్టమర్స్ కూడా పెరిగిందా?
పని గురించి అంటే రోజు ఉండేది, కానీ కొంచెం కొద్దిగా ఎక్కువైంది అంతే. చేస్తున్నాం. సెకినాలు అయితే ఎక్కువ ఉన్నాయి, అరిసెలు సెకినాలు ఉన్నాయి సంక్రాంతి స్పెషల్ అని.
ఇంతకు ముందుకైతేనేమో ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా ఇక్కడ పని వాళ్ళకు వాళ్ళకు పని బిజీలో ఇక ఇప్పుడు ప్రస్తుతం అప్పట్లా లేదు కదా, ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర చేసుకునే పరిస్థితి లేదు. అట్లా దానివల్ల ఇంకా పెరిగిందని అంటారా? ఎట్లా ఎట్లా ఉందని దీని సంక్రాంతి పండుగ సందర్భంగా?
పెరగడం అంటే కొద్దిగా పెరిగింది అంతే.
అంటే
ఇక్కడే కాకుండా ఇంకా మేడిపల్లిలో కూడా ఇంకో బ్రాంచ్ ఉంది మాది.
ఓకే.
ఇక్కడ నుంచే సప్లై అవుతాయి అన్నీ.
ఓకే.
అక్కడ కూడా బాగానే ఉంటుంది.
రెగ్యులర్గా ఇక్కడ ప్రత్యేకంగా చాలా రకాల పిండి వంటలు చేస్తారు. అందులో ప్రత్యేకంగా ఎక్కువ ఐటమ్ ఏది ప్రిఫర్ చేస్తారు కస్టమర్స్ అయినా ఇంకా ఆర్డర్స్లోనైనా?
సెకినాలు, అరిసెలు
ఓకే.
అరిసెలు,
అంటే రెగ్యులర్గా అవే వెళ్తుంటాయి.
వెళ్తూ ఉంటాయి.
మురుకులు, గ్యారెలు.
ఇట్లా మేము ఫంక్షన్స్కి ఆర్డర్స్ పైన కూడా చేస్తాము.
ఓకే.
ఆర్డర్స్ పైన కూడా టైమింగ్ తీసుకొని ఆ టైంకి ఇచ్చేస్తాం.
మా దాంట్లో మిల్లెట్స్తో లడ్డు కూడా రెడీ అవుతుంది. కొర్రలు, సామలు, ఊదలు, అరికలు వీటితో కూడా మేము చేస్తాము. మిల్లెట్స్తోని లడ్డు చేస్తాము. లడ్డు బాగా వెళ్తుంది.
ఓకే. ఇక్కడ మినిమం పిండి వంటలు ఎంత స్టార్టింగ్ ఎంత అమ్ముతారు?
హాఫ్ కేజీ, కేజీ లాగా పోతుంది.
అంటే హాఫ్ కేజీ ఎంత, కేజీ ఎంత?
హాఫ్ కేజీ వచ్చేసి 190 పడుతుంది, కేజీ 380 పడుతుంది. అవి మురుకులు గ్యారెలు అయితే 380 పడుతుంది.
ఓకే.
ఇక సకినాలు అరిసెలు వచ్చేసి 400, 450 పడుతుంది.
స్వీట్స్ పరంగా చూసుకుంటే అవి
బూందీ లడ్డు, రాగి లడ్డు, మన పల్లి లడ్డు, నువ్వుల లడ్డు అయితే 500 పడుతుంది.
అంటే ఒక్క లడ్డు ఎంత అంటారు?
ఒక్క లడ్డు వన్ పీస్ వచ్చేసి 20 రూపీస్ ఉంటుంది. చాలా మటుకైతే హాఫ్ కేజీ, పావు కిలో అట్లా తీసుకెళ్తారు. ఇట్లా
నార్మల్గా డైరెక్ట్ కస్టమర్స్కే.
దీంతో పాటు మిల్లెట్స్ ఐస్ క్రీమ్స్ కూడా వచ్చేసినాయి మన దగ్గర. మిల్లెట్స్ ఐస్ Creams కూడా చాలానే పోతుంది.
మిల్లెట్స్ ఐస్ cream. అవునా? ఇప్పుడు చలికాలం కదా, ఐస్ క్రీమ్స్ ప్రిఫర్ చేస్తారా?
చేస్తున్నాం మిల్లెట్స్తో కదా.
Millets.
దాంట్లో షుగర్, మిల్లెట్స్ ఐస్ క్రీమ్లలో షుగర్ కూడా వాడము కదా, అందుకని మా దాంట్లో వచ్చేసి మైదా వాడము, ఫుడ్ కలర్ వాడము, సోడా వాడము.
Okay. Sugarless millet ice creams
Sugarless millets ice cream
ఎలా ఉంటాయి? బాగుంటాయా?
చాలా బాగుంటాయి. తీసుకెళ్ళారు చాలా మంది, తీసుకెళ్తూనే ఉంటారు.
ఇక్కడ పిండి వంటలు అనేది ఇప్పుడు ప్రస్తుతం కాలంలో చాలా చోట్ల చేస్తుంటారు, చేసి ఇక్కడ అమ్ముతుంటారు. ప్రస్తుతం అదే నడుస్తుంది ట్రెండ్. అంటే ఇప్పుడు అందరూ ఇంటి దగ్గర చేసుకునే పరిస్థితి లేక ఇట చేసి తయారు చేసి అమ్మే వాళ్ళు పెరిగిపోయారు. కానీ ఇక్కడ మీరు మీ దగ్గరనే ఎందుకు కొనాలంటారు? అసలు ఏంది మీ ప్రత్యేకత అని?
మా దగ్గర ఎందుకు కొనాలంటే మేము ఇక్కడ మీ కళ్ళ ముందే చేస్తాం కాబట్టి మా దాంట్లో కల్తీ ఉండదు.
ఓకే.
ఇట్లా మీ ముందే మేము చేసిస్తాం. ఏది కల్తీ వాడము. ఫ్రెష్గా ఉంటాయి.
ఓకే
మేమే చేస్తాం స్వయంగా, మా చేతులతో మేమే చేస్తాము.
ఓకే
ఇక్కడ చూస్తే వచ్చే వాళ్ళు చూసి చేయించుకోవచ్చు. ఇట్లా బయటనే చేస్తాం కదా, వేరే వాళ్ళ లెక్క లోపల అట్లా ఏమి ఉండదు.
ఓకే.
ఇక్కడ చూసి మాత్రం చేయించుకోవచ్చు. అది మాత్రం కాన్ఫిడెన్స్.
క్వాలిటీ ఉంటుంది అంటారు.
క్వాలిటీ బాగుంటుంది.
ఈరోజు ఆర్డర్ ఇస్తే ఈరోజు ఆ సాయంత్రం వరకు చేసిస్తారా?
సాయంత్రం వరకు చేసేసి ఇస్తాం.
సేమ్ డే వస్తుంది.
టైమింగ్స్ ఎక్కువైనా సరే ఆర్డర్ మాత్రం ఇచ్చేస్తాం.
ఓకే. అందాజ మినిమము ఆర్డర్స్ పరంగా చూసుకుంటే ఎక్కడి నుంచి ఎంతవరకు ఇవ్వగలరు మీరు? అంటే ఒక రోజులో?
అంటే ఒక్క రోజులో వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చేస్తాం. మేము టైమింగ్స్ ఉండి మాత్రం వాళ్ళకి అడిగినవన్నీ ఇచ్చేస్తాం. అందరం ఉంటాం. కొంచెం లేట్ అయినా మా సార్ వాళ్ళు మమ్మల్ని దింపుతారు.
ఓకే.
మేము ఉండి చేసి ఇచ్చేసి వెళ్తాం.
లేట్ అయినా కూడా ఒకే రోజులో పెద్ద మొత్తంలో కూడా ఆర్డర్స్ చేసి ఇవ్వగలరు. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. సంధ్యారాణి.
ఓకే మేడం, ఇక్కడ ఎప్పటి నుంచి తీసుకుంటారు మేడం పిండి వంటలు?
మేము ఒక 5 మంత్స్ అవుతుందండి. 3-4 సార్లు తీసుకున్నాము.
ఎలా ఉంటాయి?
బాగుంటాయి, చాలా బాగుంటాయి. అన్ని టేస్ట్ ఉంటాయి.
పరంగా అంటారా ఎట్లా?
వాళ్ళు ఇట్లా సొంతంగా వర్కర్స్ పెట్టి చేపిస్తున్నారు కదా, ఆయిల్ అది మంచిగా వాడతారు. ప్లస్ మాకు కావాల్సింది నీట్నెస్సే కాబట్టి బాగుంటుంది. మేము కూడా ఇంకా వేరే వాళ్ళకు కూడా ఫ్రెండ్స్కి చెప్తున్నాను, ఇక్కడ బాగుంటాయి తెచ్చుకోండి అంటున్నాము.
ఓకే.
నేనైతే బాగా నచ్చినాయి. పండగకు కూడా ఇక్కడే తీసుకుంటాను.
సంక్రాంతి కదా, అంటే ఎవరైనా ఇంట్లో చేసుకుంటారు, మరి మీరు?
ఇంట్లో చేసుకునే వాళ్ళు కొన్ని చేసుకుంటాము, ఇంకా కొన్ని అన్నీ అయితే చేయలేము కదా, కొన్ని నచ్చినాయన్ని ఇక్కడ తీసుకుంటాము.
అవును. ఓకే.
ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి తీసుకుంటామండి.
రెగ్యులర్గా ఇక్కడ ఏ ఐటమ్ తీసుకుంటారు, ఏవి రుచిగా ఉంటాయి మేడం?
పల్లీ లడ్డు, అరిసెలు, ఇంకా తర్వాత చున్నుండలు, ఇట్లా మాకు నచ్చిన ఐటమ్స్ చాలా ఉంటాయి.
ఓకే.
అంతే.
మరి ఇక్కడ చాలా చోట్ల ఇలా చేస్తూ అమ్ముతూ ఉంటారు కదా, ఇక్కడికే ఎందుకు వచ్చి తీసుకుంటున్నారు మేడం?
ఇక్కడ మరింత స్పెషల్గా అనిపిస్తుంది మాకైతే. ఇక్కడ చూస్తాము, ఇంకా ఇంట్లో మధ్యలో ఇద్దరు ముగ్గురు లేడీస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కాలనీలో. కానీ మాకు ఇక్కడ ఇంత పెద్దగా పెట్టి ఇక్కడ చేయడం, వాళ్ళ నీట్నెస్ చూసి మాకు ఆయిల్ కూడా అది నచ్చింది.
ఓకే. అంటే మీ ఇంటికి దగ్గర ఉందని మీరు ఇక్కడ వచ్చి తీసుకుంటారా?
దగ్గర అంటే దగ్గర ఏం లేదు, కార్లోనే వచ్చాము. ఇంకా కొద్ది దూరమే ఉంటుంది, కానీ మాకు దూరమైనా సరే కానీ ఇక్కడ బాగుంటాయని వచ్చేసాము.
ఓకే. ఓకే.
మెయిన్గా క్వాలిటీ చూస్తామండి, ఎందుకంటే క్వాలిటీ ఇంపార్టెంట్ కదా.
క్వాలిటీ
పిల్లలకి ఇంట్లో చేసుకొని పెట్టుకోవాలని బాగా ఉంటుంది. కాకపోతే తనకి శ్రమ తగ్గుతుంది ఒకటి, అదే ఇంట్లో చేసే క్వాలిటీ తోటి ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ప్రిఫర్ చేస్తున్నాం మేము.
రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి.
ఇంకోటి మన కళ్ళ ముందే చేస్తున్నారు కాబట్టి.
రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి, అన్నీ బాగుంటాయండి.
ఓకే. మామూలు పిండి వంటలకు ఎంత అంటే ధర? ఒక కేజీ పిండి వంటలకు ఎంత ఉంటుంది మేడం?
400 అట్లా ఇస్తున్నారు. అంతే.
మనం చేసుకున్న అంతే ఉంటుంది, ఇక్కడ కొన్నా కూడా అంతే.
అంతే ఉంటుందండి. ఇంకా శ్రమ మిగిలిపోయింది మాకే.
ఓకే ఓకే.
అంతేనండి. ఎందుకంటే శ్రమ కష్టపడి పొయ్యి దగ్గర కూర్చొని చేయాలి కదా! అన్ని ఐటమ్స్ అయితే చేయలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. అది.
కావాల్సిన వెరైటీ అన్ని రకాలు చేసుకోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇది కొంచెం బెటర్ అని. ఎందుకంటే ఇంట్లో ఇన్ని రకాల వంటలు చేసుకోవాలంటే పండుగ టైంలో అటు హ్యాపీగా ఉండకుండా ఈ పనులలోనే ఉండిపోతారు లేడీస్ అంతా కూడా. సో అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ ఆయిల్ అంతా ఈ వాసన లేక తర్వాత స్టవ్ దగ్గర కూర్చొని చేసాకంటే బెటర్ ఏంది అంటే పోయి రెడీమేడ్గా ఉంటే తెచ్చుకోవచ్చు. ఇంకోటి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి మన ముందే చేస్తున్నారు కాబట్టి సో అలా తీసుకోవడం బెటర్ అని. తను కూడా చేస్తా అంది ఇప్పుడు కూడా, వద్దులే ఎందుకు ఆ శ్రమ, మనం అక్కడ వెళ్ళి మంచిగా అదే మనం ఇంట్లో చేసే ఫ్రెష్నెస్ ఉంది, తర్వాత క్వాలిటీ కూడా ఉంటుంది కదా.
ఓకే.
సో అదే క్వాలిటీ మనకు దొరుకుతున్నప్పుడు తెచ్చుకోవడం బెటర్ కదా అని తీసుకొస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది.
నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. స్పందన.
మనం ఎప్పటి నుంచి ఇక్కడ తీసుకుంటారు మేడం పిండి వంటలు?
నేను ఒక 3 మంత్స్ నుంచి తీసుకుంటున్నాను అండి.
అవునా మేడం, ఎలా ఉంటాయి మేడం?
చాలా బాగున్నాయండి.
ఎక్కువగా ఏ ఐటమ్ తీసుకుంటారు మేడం?
ఎక్కువగా నేను సకినాలు, అరిసెలు, నెక్స్ట్ చకోడీలు, ఇంకొకటి ఇవి స్టార్ మురుకుల్లాగా ఉంటాయి, అవి బాగుంటాయి.
ఓకే ఓకే
అవి మా పిల్లలు బాగా ఇష్టపడి తింటారు.
ఓకే ఓకే. అంటే మరి సంక్రాంతి పండుగ కదా, ఇంట్లో చేసుకుంటారు కదా, మీరు ఇక్కడే ఎందుకు తీసుకుంటారు మేడం?
అంటే ఇక్కడ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంచిగా చేస్తారు, క్వాలిటీ ఆయిల్ యూజ్ చేస్తారు.
ఓకే
ఆయిల్ కూడా ఓన్లీ వన్ టైమే యూజ్ చేస్తారు.
okay madam.
మా ముందే చేసిస్తారు. మేము ఏమైనా ఆర్డర్ ఇచ్చినా కూడా మా ముందే వెంటనే చేసిస్తారు.
Okay okay. అంటే ఇప్పుడు మామూలుగా సంక్రాంతి పండుగ అంటే ఇంట్లో చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ చేసుకుంటాం కదా, మరి ఇక్కడ కొంటే ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుందేమో, అంటే ఎక్కువ ధర కాదా ఇక్కడ? ఇట్లా ఎలా ఉన్నాయి ధరలు?
అదేం లేదు, రీజనబుల్ రేట్సే ఉన్నాయి.
ఓకే
సో అందుకని ఇక్కడే తీసేసుకుంటున్నాం. అంటే మేము ఇంట్లో చేసుకున్న దానికన్నా ఇక్కడ చాలా బాగున్నాయి టేస్ట్.
ఓకే, అదే ధరలో ఇక్కడ లభిస్తాయి అంటారు.
అంతే అంతే, సేమ్ అదే కాస్ట్ పడుతుంది.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఏం తీసుకుంటున్నారు మేడం?
నేను ఇప్పుడు సంక్రాంతికి సకినాలు తీసుకున్నాను, అరిసెలు తీసుకున్నాను.
ఓకే, అంటే సంక్రాంతికి సరిపోయే ఐటమ్స్ అన్ని ఇక్కడే తీసుకెళ్తున్నా.
అవునండి, అవును.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను పర్వతాపూర్ నుంచి వచ్చాను.
అవునా, ఇప్పుడు సిటీలో చాలా చోట్ల అమ్ముతున్నారు కదా చేసి పిండి వంటలు, ఇక్కడే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు మేడం?
ఇక్కడ మా యాక్చువల్గా నేను వర్క్ చేసేది సిద్ధార్థ కాలేజ్.
Okay
మా కాలేజ్ కొలీగ్స్ చెప్పారు చాలా బాగున్నాయి, ఫుడ్ కూడా టేస్ట్ బాగుంది. సో అందుకని మా మేడమ్స్ చెప్పారు, టేస్ట్ చూపించారు.
okay,
so ఆ టేస్ట్ నచ్చి ఇక్కడికి వచ్చాను.
thank you madam.
Thank you.
ముఖ్యంగా బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేసిన కాడ నుంచి కూడా ఇప్పటి వరకు ఎలా ఉంది? ప్రయోజనంగా ఉందా? ఎట్లా ఉందా?
మేమేంటంటే ఒక ఏదో పెట్టి ఏదో సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో యాక్చువల్గా పెట్టలేదు. మేము దీని గురించి ఒక 2 years research చేసి ఒక ప్యాషన్తో పెట్టాము.
ఓకే.
ఏదో జనాలు వస్తున్నారు ఇస్తున్నాము అన్నట్టు కాకుండా వాళ్ళకు ప్రతిదీ అందాలే, ఒకటేసారి గ్రోత్ కావాలని ఏం లేదు, మెల్లమెల్లగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఆ జనాలు కూడా మా ప్రోడక్ట్ అందరు రీచ్ కావాలి, క్వాలిటీ కావాలి, ప్రతిదీ కావాలనే ఉద్దేశంతోనే మేము పెట్టాము.
ఓకే. ఓకే.
సో బిజినెస్ కూడా బాగుంది, అది జనాలకు కూడా రీచ్ అవుతుంది.
ఓకే.
మేము మా పరంగా 6 నెలలు 7 నెలలు సక్సెస్ అయిన వాళ్ళని అని మాకు రివ్యూస్ కూడా వస్తున్నాయండి. అలాగే
ఓకే. లాంగ్ టర్మ్ కంటెంట్ తోటి తీసుకున్నారంటారు.
లాంగ్ టర్మ్ కంటెంట్తో తీసుకున్నాం. అది జనాలకు మంచిగా ఇవ్వాలనే, ప్లస్ ఎలాంటి కల్తీ లేని స్నాక్స్ కానీ పౌడర్లు కానీ పచ్చళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము.
ఓకే.
మళ్ళీ మీకు చూస్తే కూడా ఆయిల్ కూడా రీయూజ్ ఉండదండి. ప్రతిసారి చేసినప్పుడల్లా ఫ్రెష్ ఆయిలే వాడతాం. మళ్ళీ ప్రతి క్వాలిటీ కూడా మేమే చేస్తామండి.
ఓకే.
లోపల మీరు చూసి ఉంటారు, గిన్నె మేమే వాడతాము. ప్రతి పప్పులు కానీ అన్నీ కానీ మేము నెంబర్ 1 క్వాలిటీ తెచ్చి ఇస్తామండి. సో ఏ
పిండి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే వాడే పిండి?
పిండి లేదండి, పిండి మనమే పడతామండి. పిండి మనమే పడతాము, బియ్యం రైతుల నుంచే తెస్తాము, పప్పులు కూడా రైతుల నుంచే తీసుకొస్తాము. ప్రతిదీ కూడా చూసి నెంబర్ 1 క్వాలిటీ చూసి తీసుకొచ్చి చేపిస్తామండి. ఆ దాంట్లో మాత్రం ఎలాంటి మేము వెనకాడమండి, క్వాలిటీలో మాత్రం ఎక్కడ వెనకాడం మేము.
సాంప్రదాయ వంటలలో, పిండి వంటలలో ఎక్కువగా ప్రిఫర్ చేసే ఐటమ్ ఏంటి సార్?
చాలామంది ప్రిఫర్ చేసేది అంటే మెయిన్ ఒకటి అండి, గ్యారెలు చేస్తారండి ఇక్కడ.
ఓకే.
గ్యారెలు తర్వాత సకినాలండి, సకినాల తర్వాత అరిసెలు.
ఓకే.
ఈ మూడు ఎప్పుడైనా పిండి వంటలలో మెయిన్ ప్రత్యేకత వీటికే ఉంటాయి. సో అవి మనం ప్రత్యేకంగా ఇస్తాం. ఇక మనం ఏంటంటే చక్కెర అనేది అసలు చాలా తక్కువ వాడతామండి. సో ఎప్పుడు కానీ స్వీట్కి వచ్చేసరికి నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, పట్టీలు కానీ ఇవి ఎక్కువ మన దగ్గర స్పెషల్గా దొరుకుతాయండి. ప్రతిదీ బెల్లం నెంబర్ 1 క్వాలిటీతో దొరుకుతాయి. మిల్లెట్స్ లడ్డు కూడా దొరుకుతాయండి మన దగ్గర. మనకు కొర్రలు కానీ ఇది మెయిన్గా స్పెషల్ అండి. కొర్రలు కానీ ప్లస్ జొన్న మురుకులు, రాగి మురుకులు, మళ్ళీ బీట్రూట్ మురుకులు, ఇవన్నీ మన దగ్గర ప్రత్యేకంగా దొరుకుతాయండి.
ఓకే.
మిల్లెట్స్లలో కూడా ప్రతి లడ్డు వస్తుంది. 9 రకాల మిల్లెట్స్లలో 9 రకాల లడ్డు ఉంటాయండి మన దగ్గర.
ఓకే. అంటే వచ్చిన కస్టమర్సే మళ్ళీ మళ్ళీ వస్తుంటారా ఇట్లా ఉంటే?
ప్రతి వారం వచ్చి మన దగ్గర తీసుకొని వెళ్తూ ఉంటారండి. ప్లస్ వాళ్ళు కూడా మాకు బిజినెస్ డెవలప్ చేయడానికి వాళ్ళు కూడా ఒక రీజన్, ఎందుకంటే వాళ్ళు చాలా వరకు చాలా మందికి రిఫరెన్స్ ఇచ్చారండి. వాళ్ళ ద్వారా నుంచి వస్తున్నారు చాలామంది.
ఓకే.
సంప్రదాయ తెలంగాణ ఇంటి వంటల నుంచి మా కస్టమర్లకు మరియు తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
రండి, చూడండి మా స్టోర్ని. చూడనీకి కూడా మేము దారి కూడా ఇచ్చాము. ప్రతి కస్టమర్ వచ్చి చూసి ఏం వాడుతున్నారు, ఏం ఆయిల్ వాడుతున్నారు అని ప్రత్యేకంగా చూసి వాళ్ళకి కావాల్సిన కస్టమైజ్ చేసుకొని కూడా మీరు కొనుక్కోవచ్చు అండి. అలాగే మీకు మరి ఇంకో స్టోర్ కూడా పెట్టామండి, అది మేడపల్లిలో ఉంది. అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు. మేము అక్కడ ప్రతి అక్కడ కొనుక్కోవచ్చు అండి. అది Thank you.
Okay, thank you sir. ఇవి సాంప్రదాయ తెలంగాణ ఇంటి వంటల ప్రత్యేకతలు. ఇక్కడ పిండి వంటలు అన్నీ కూడా పిండి కూడా స్వయంగా వీళ్ళే ఇక్కడ రైస్ తోటి పట్టించి వీళ్ళ సొంత పిండితోటే వీళ్ళు ఇక్కడ క్వాలిటీతో తయారు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ కొనే కస్టమర్స్ కూడా రెగ్యులర్గా పదే పదే ఇక్కడికే వచ్చి మరీ కొంటామని చెప్పుకొచ్చారు. ఒక లాభం కోసమే కాకుండా ఒక ఫ్యాషన్గా ఇది కొనసాగిస్తున్నారు. ఎలాంటి లాభం ఆశించకుండా కస్టమర్స్ నాణ్యమైన పిండి వంటలు అందించడమే వీళ్ళ లక్ష్యంతో వీళ్ళు ఈ బిజినెస్ని ప్రారంభించినట్టుగా చెప్పొచ్చు. ఇక్కడ తమ సొంతంగా పిండి పట్టిస్తూ ఇక్కడే ఆయిల్ కూడా రీయూజ్ చేయకుండా నాణ్యమైన ఆయిల్ని వాడుతూ ఇక్కడ నాణ్యమైన పిండి వంటలను కస్టమర్స్కి అందిస్తున్నారని చెప్పొచ్చు. ఇవి ఇక్కడ సాంప్రదాయ తెలంగాణ పిండి వంటల ప్రత్యేకతలు. చూస్తూనే ఉండండి GR Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.